తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర శెట్టిబలిజ సాధికారిక కన్వీనర్ కుడుపూడి సత్యబాబు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి వేడుకలు ఘనంగా ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి అభ్యర్థులను గెలిపించాలని కోరారు. జగన్ ను గద్దె దించి చంద్రబాబును ముఖ్యమంత్రిగా చేసుకోవాలన్నారు. ఇప్పటి వరకు శాసనసభను వైసీపీ ప్రభుత్వం కౌరవ సభగా నడిపిందని, ఇప్పుడు మన కూటమి సభ్యులను గెలిపించి చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసి గౌరవ సభగా చేయాలని ఆయన పిలుపునిచ్చారు. రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి వాసును అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో బొమ్మనమైన శ్రీనివాస్, సాగి తిరుమలరావు, భాస్కర్, పి నరసింహులు, కోట రమణ, అమలాపురం కుడుపూడి గంగాధర్, శెట్టిబలిజ పెద్దలు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ 43, 42 పూర్తయి 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించిన ఈ తెలుగుదేశం పార్టీ ఈరోజు 43వ సంవత్సరాలు అడుగుపెట్టిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ పార్టీ 43 సంవత్సరాలు అడుగుపెట్టడం చాలా సంతోషకరం. అలాగే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉండడం వలన ప్రతి సంవత్సరం కూడా ఈ పండగని చాలా ఘనంగా జరుపుకునే వాళ్ళం మేము. ఇప్పుడు ఈ ఎలక్షన్ కోడ్ ఉన్నందువలన కేవలం ఇళ్లలోనే పెట్టుకుని చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు రాష్ట్ర శెట్టిబలిజ సాధికార కమిటీ ఆధ్వర్యంలో రాజమండ్రిలో మా ఆదిరెడ్డి వాసు గారి ఆదేశాల మేరకు ప్రతి వార్డుల్లో కూడా ఈరోజు ఈ ఆవిర్భావ దినోత్సవం కార్యక్రమాలు ఘనంగా జరుగుతున్నాయి. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుంచి తరిమికొట్టి జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలయికలో 175కి 160 సీట్లు పైన గెలుపు ధ్యేయంగా మొత్తం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పనిచేయాలని, ఇంకా నెల 15 రోజుల్లో మనం ఇన్ని రోజులు కష్టపడింది వేరు, ఈ నెల 15 రోజులు కూడా మన ప్రతి కార్యకర్తలు కూడా సైనికుల్లా పోరాడి మనం అందరం కూడా అధికారం వైపు అధికారం తీసుకురావడం ధ్యేయంగా పనిచేయాలని, అందులో బీసీలందరూ కూడా ముఖ్య పాత్ర పోషించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడమే ధ్యేయంగా పనిచేసి, ఏదైతే ఆయన మనల్ని నమ్ముకుని ఈ కౌరవ సభ నుంచి గౌరవ సభ చేసే వరకు నేను అసెంబ్లీలో అడుగుపెట్టనని మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట చెప్పారో ఆ మాటని మనందరం నిలబెట్టవలసిన బాధ్యత మనందరి మీద ఉందని తెలుగుదేశం పార్టీ నాయకుల కార్యకర్తలందరూ గుర్తించి రేపు పార్టీని అధికారంలో తీసుకురావడం ధ్యేయంగా పనిచేయాలని చెప్పి అందరికి కూడా మనస్ఫూర్తిగా పిలుపుని చెప్తూ ఈ కార్యక్రమాన్ని అందరు వివిధ ఊర్ల నుంచి వచ్చిన, అమలాపురం నుంచి, అలాగే గన్నవరం నుంచి, ఇక్కడ నుంచి రాజమండ్రి నుంచి వచ్చిన అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారాలు తెలియజేస్తాను.